ఆయుష్మాన్ పథకంతో దేశంలోని వృద్ధులకు మేలు జరుగుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి అన్నారు. సంగారెడ్డిలోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫ్లెక్సీకి క్షీరాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాల పైబడిన సీనియర్ సిటిజన్స్ కు ఆయుష్మాన్ భారత్ అమలు చేయడానికి హర్షిస్తున్నామన్నారు. డెబ్బై ఏళ్లు నిండిన వృద్ధులకు దేశవ్యాప్తంగా ఐదు లక్షల రూపాయల వరకు వర్తింపచేస్తూ ఆయుష్మాన్ భారత్ పథకాన్ని అమలు చేయడం హర్షదాయకమని, వృద్ధాప్య స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు వెంకట నరసింహారెడ్డి, ప్రతాప్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి, మాణిక్యరావు, కౌన్సిలర్ నాగరాజ్, కార్యాలయ కార్యదర్శి దోమల విజయ్ కుమార్, బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు ప్రవీణ్ యాదవ్, బీజేపీ పట్టణ అధ్యక్షుడు ద్వారకా రవి, శ్రీకాంత్ రెడ్డి, హనుమంత్ రెడ్డి, మీనాగౌడ్, లక్ష్మణ్ గౌడ్, రాములు, మల్లేశం, బాలరాజ్ పాల్గొన్నారు.
బడుగు బలహీన వర్గాలకే అని కాకుండా ఆస్తులతో సంబంధం లేకుండా ప్రతి ఇంట్లో కూడా ఎవరైతే డెబ్బై సంవత్సరాలు దాటి ఉన్నారో వారికి ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వర్తించే విధంగా క్యాబినెట్లో పెట్టడం జరిగింది. మంత్రివర్గం కూడా అందరూ ఆమోదించడం జరిగింది. అందుకు మనం అందరము కూడా గర్వపడుతూ ఈరోజు మోదీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మోదీ గారు గత పది సంవత్సరాల నుండి ఏదైతే పరిపాలిస్తున్నారో అన్ని వర్గాల వారికి, అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి మరి ఏ విధంగా ఉంటే బాగుంటుందో అని ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పరిపాలిస్తూ వస్తున్నటువంటి సందర్భంలో మరి మొన్న మూడోసారి కూడా ప్రజలందరూ కూడా ఇలాంటి నాయకుడు కావాలని గెలిపించడంలో మరి అతిశయోక్తి లేదు. అందుకనే అందరూ కూడా ఇలాంటి నాయకుడు కావాలని గెలిపించినందుకు మరి ఇప్పుడు కూడా ఆరోగ్యం బాగాలేక ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో కూడా ఈ రోజుకి ఈరోజు ఏ ఇంట్లో చూసినా ఇంట్లో ఒక పది మంది ఉంటే నలుగురు విష జ్వరాలతోటి మరి బెడ్ మంచాన పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి చాలామంది డబ్బులు పెట్టుకోలేక హాస్పిటల్స్కి వెళ్ళలేక ఆరోగ్యాలు క్షీణించిపోయి అనారోగ్యాల పాలవుతున్నటువంటి సందర్భం చూస్తూ ఉన్నాం. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రాణం ఎంతో విలువైనది. ఆ కుటుంబంలో ఒక పెద్ద దిక్కు లేకపోతే ఆ కుటుంబానికి భరోసా ఎవరుంటారు అనే ఒక ఆలోచనతోటి మరి ఈరోజు ఉన్నవాడా లేనివాడా అని చూడకుండా అందరికీ వర్తించే విధంగా ఈ ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల రూపాయలు ఏదైతే మరి ఆమోదపరచడం జరిగిందో అది ఒక మంచి మెసేజ్ వెళ్తుంది, ప్రజలకు మంచి కలిగిస్తుంది, అంటే వారికి ఒక భారాన్ని తగ్గిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా కోట్ల రూపాయలతోటి విద్యుత్ గురించి కానీ రోడ్ల గురించి కానీ కూడా మరి ఈరోజు ఆమోదపరచడం జరిగింది. కాబట్టి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం చేసినటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మునుముందు ఇట్లా ఇట్లాంటి కార్యక్రమాలు మరి మోదీ గారు ప్రజలను ఉద్దేశించి, దేశం ఉద్దేశించి మరి అనేక కార్యక్రమాలు తీసుకోబోతున్నారు, అనేక డిసిషన్స్ తీసుకోబోతున్నారు. రాబోయే రోజులలో మన భారతదేశం గర్వించదగే, ఇంకా కూడా గర్వించదగ్గ స్టేజికి పోతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మోదీ గారికి మన త-